తెలంగాణలో చాలామంది ప్రజలైతే కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అయితే మండలంకి ఒక విలేజ్ని పైలట్ గ్రామంగా తీసుకొని అయితే రేషన్ కార్డులు మంజూరు చేసింది. అయితే చాలామంది కూడా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గత అంటే అసెంబ్లీ ఎన్నికల ముందైతే కాంగ్రెస్ పార్టీ అయితే తమ అధికారంలోకి రాగానే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి కూడా ప్రకటించింది. ఆ తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం కూడా జరిగింది. ఆ తర్వాత Prajapalana లో భాగంగా అయితే చాలామంది తమకు రేషన్ కార్డులు కావాలని చెప్పేసి కూడా దరఖాస్తు చేసుకున్నారు. ఆ తర్వాత కూడా ఈ మనం చూసుకోవచ్చు, కులగణనకు సంబంధించి కూడా సర్వే చేసినప్పుడు కూడా చాలామంది మాకు రేషన్ కార్డు రాలేదని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకు సంబంధించి కూడా దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కూడా జనవరి 26న అయితే ప్రభుత్వం మండలం ఒక విలేజ్ని పైలట్ గ్రామంగా తీసుకొని అయితే రేషన్ కార్డులు మంజూరు చేసింది. అయితే చాలా తక్కువ మందికి రేషన్ కార్డులు ఇవ్వడంతో అయితే చాలామంది ఆందోళన వ్యక్తం చేశారు. చాలామంది కూడా గ్రామ సభల్లో అధికారులను కావచ్చు, నేతలను కావచ్చు నిలదీసిన ఆ సందర్భాలు కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలోనే అధికారులు అయితే Me seva ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్పారు. Me seva ద్వారా కూడా చాలామంది అయితే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేశారు. అయితే ఎప్పుడు రేషన్ కార్డులు వస్తాయని చెప్పేసి కూడా ఎదురు చూస్తున్నారు. మార్చి 1 నుంచి రేషన్ కార్డులు ఇస్తామని వార్తలు వచ్చినప్పటికీ కూడా ఆ దిశగా ఎలాంటి చర్యలు అయితే మనకు కనిపించలేదు. మనం చూసుకోవచ్చు, ఎమ్మెల్సీ కూడా అమల్లో ఉంది, ఆ తర్వాత ఇస్తామని చెప్పేసి కూడా అన్నారు. ఎమ్మెల్సీ కూడా అమల్లో లేని జిల్లాల్లో ఇస్తామని చెప్పేసి అన్నారు. ఏం చెప్పినప్పటికీ కూడా ఇప్పటివరకు కూడా కొత్త రేషన్ కార్డు ఇవ్వకపోవడంపై అయితే చాలామంది అసంతృప్తిగా ఉన్నారు. దాదాపు వాళ్ళు Prajapalana దరఖాస్తు చేసి సంవత్సరం దాటినప్పటికీ కూడా తమకు రేషన్ కార్డు ఎప్పుడు వస్తుందని చెప్పేసి కూడా వారు ఆందోళన వ్యక్తం చేస్తున్న సందర్భాలు కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఉగాది నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి కూడా భావిస్తున్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. ఒకవేళ ఉగాది నుంచి కొత్త రేషన్ కార్డు ఇస్తున్నట్లయితే ఎవరికి ఇస్తారు, ఎవరు అర్హులు అని చెప్పేసి కూడా ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. అయితే తాజాగా Me seva ద్వారా దరఖాస్తు చేసుకున్న వారికి వివరాలు కూడా సర్వే చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆదేశించింది. ఈ పనిని అయితే సివిల్ సప్లై అంటే పౌర సరఫరాల శాఖ అయితే అప్పగించింది. అధికారులు అయితే ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారి వద్దకు వెళ్ళి సర్వే చేయాలి. వారు రేషన్ కార్డు తీసుకోవడానికి అర్హులా కాదా, వారి ఇంట్లో కారు ఉందా, వాళ్ళ ఇల్లు ఎలా ఉంది, వాళ్ళ కరెంట్ బిల్లు ఎలా ఉంది అని చెప్పేసి కూడా పరిశీలించి వారు అర్హులా కాదా అని చెప్పేసి కూడా అధికారులు తీస్తారని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ సర్వే ఉగాదిలోగా పూర్తవుతుందా లేదని చెప్పేసి కూడా ప్రశ్న తలెత్తుతున్నాయి. ఏదేమైనా కూడా ప్రజలైతే రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి కూడా అంటే వారు అడుగుతున్నారు. ఎవరు వెళ్ళిన అధికారులు కావచ్చు, అలాగే ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వెళ్ళిన సందర్భంలో కూడా తమకు రేషన్ కార్డులు కావాలని చెప్పేసి కూడా వారు అడుగుతున్న సందర్భాలు కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో ఉగాది నుంచి రేషన్ కార్డులు ఇస్తామని ప్రకటించింది. అంటే వార్తలు అయితే వస్తున్నాయి. దీనిపై కూడా ప్రభుత్వం నుంచి క్లారిటీ రావాలి. కానీ రేషన్ కార్డుల కోసం అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. ఒకవేళ వాళ్ళకి రేషన్ కార్డులు రాకుండా ఇంకా తాత్సారం చేస్తూ వెళ్తున్నట్లయితే ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.